ఇకపోతే Janasena పార్టీ, ఈరోజు Janasena పార్టీకి సంబంధించి మీరు 12వ ఆవిర్భావ వేడుకలు నిర్వహించుకుంటున్నారు. అందుకని ముందుగా మీకు శుభాకాంక్షలు. అయితే ఈరోజు ఈ ఏదైతే ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటి ఈ వేడుకలు ఏవైతే ఉన్నాయో ఈ వేడుకలకు సంబంధించి ఎలాంటి వేడుకలు నిర్వహిస్తున్నారు, అంతేకాకుండా ఏ విధమైనటువంటి విధానంతో ముందుకెళ్ళబోతున్నారు, ఇవాళ పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ ఎలా ఉండబోతుంది అనేది మనం ఒకసారి వివేక్ బాబు గారితో మాట్లాడతాం. వివేక్ బాబు గారు, గుడ్ మార్నింగ్ అండి. సో మొత్తానికి మీకు 12వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. సో మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు జాతీయ స్థాయి నాయకుడిగా ముందుకు వెళ్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. మరి ఏ విధంగా ఉండబోతుంది భవిష్యత్తు?
రాజుగారు, ముందుగా మీకు, ప్యానల్ సభ్యులకి, అలాగే Prime9 వీక్షకులందరికీ గుడ్ మార్నింగ్. అలాగే 12 ఏళ్ల పాటు ఎన్నో ఇబ్బందులు పడి, రక్తాలు చిందించి, అరెస్టులు కావించబడి, ఇప్పటికీ పార్టీని నమ్మిన, సిద్ధాంతపరంగా నడుస్తున్న, ముందుకు నడిపిస్తున్న జన సైనికులు, వీర మహిళలు, నాయకత్వానికి మనస్ఫూర్తిగా Janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంటే ఒక పోరాటం మొదలు పెడితే ఆ పోరాటానికి ఎన్నో రకాలైన ఇబ్బందులు రావడము అనేది మనందరికీ తెలిసిన విషయమే. స్వాతంత్రం వచ్చి 90 ఏళ్ల పాటు ఆ కాలంలో అందరినీ మనం స్వాతంత్ర పోరాటం చేయడానికి పట్టిన సమయం దాదాపు అందరికీ దేశవ్యాప్తంగా తెలియడానికి దాదాపు 15 ఏళ్ల నుంచి 20 ఏళ్ళు పట్టిందని అంటారు. 1855 నుంచి మొదలు పెడితే ఆ టైంలో ఒక 10-20 ఏళ్ల పాటు అందరికీ దేశవ్యాప్తంగా తెలియడానికి మనము అంత సమయం పట్టింది. Because అప్పుడు కమ్యూనికేషన్ అలా లేదు కాబట్టి. సో ఒక పోరాటం చేయడానికి దాదాపు స్వాతంత్ర పోరాటం 90 ఏళ్ల పాటు సాగితే మనకు మార్పు అనే ఒక నినాదం తీసుకొని ప్రజలకు న్యాయబద్ధమైన పరిపాలన, అకౌంటబిలిటీతో కూడిన పరిపాలన ఇవ్వాలి, బాధ్యతతో రాజకీయాలు చేయాలని సంకల్పం అందరికీ ఉంది. మీకు ఫోర్త్ ఎస్టేట్గా మీకు ఉంటుంది బాధ్యత, ప్రజలుగా మాకు ఓటు వేసి మంచి నాయకుడిని ఎన్నుకునే రైట్ ఉంటుంది. అయితే ప్రజల డబ్బుని ప్రజలకు పంచడానికి ఒక ధర్మకర్త అవసరం. వాళ్ళే రాజకీయ నాయకులు, వాళ్ళే పార్టీగా లేకపోతే వాళ్ళే ప్రభుత్వంగా రూపాంతరం చెందుతారు. అయితే ప్రతి దశలోనూ ప్రతి ఇచ్చే ప్రతి డబ్బు మాది, మేమిస్తున్నాము, మీరు భిక్షగాళ్ళు, మేము రాజులు అనే ఫీలింగ్తో ప్రభుత్వాలు లేకపోతే నాయకులు ఎమర్జ్ అయ్యి చేసిన విధానంలో ప్రతి మనిషికి ఉండాల్సిన బేసిక్ క్వాలిటీ, బేసిక్ అంటే రైట్స్, హక్కులు ఏవైతే ఉంటాయో ఆ హక్కులను కాలరాస్తూ ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం అనేది అత్యున్నతమైన విలువ కలిగినది, అత్యున్నత సింహాసనం లాంటిది మనకు ఉన్నప్పుడు దాన్ని పాటించుకోకుండా మన సొంత అజెండాలని లేకపోతే మన సొంత ఆలోచనల్ని ప్రజల మీద రుద్దుతూ చేస్తున్న ప్రయత్నాలను అడ్డుకునే క్రమంలో ఒక కంటిన్యూగా ఒక 10-15 ఏళ్ల పాటు చూసి విసిగెత్తిపోయిన మా అధినేత ఆలోచనలకి పురుడు పోసుకున్నది 2001లోనే. ఆయన చిన్నతనం నుంచి ఒక 15 ఏళ్ల పాటు ఆలోచించి 2001లో ఆయన పార్టీ పెట్టాలని నిర్ణయించుకోవడము, అది మెల్లిమెల్లిగా రూపాంతరం చెందుకుంటూ ప్రజారాజ్యం రూపంలో వచ్చింది.
అవును.
అయినప్పటికీ ప్రజారాజ్యం పక్కకి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆయన ఆలోచనలు ఆగకుండా 2014 ఇదే రోజున ఒక పార్టీ ఆయన రూపంలో సమాజానికి, దేశానికి నా వంతుగా నేను కూడా ఏదో ఒకటి చెయ్యాలి, రాష్ట్ర విభజన జరిగిన ఒక క్లిష్ట సమయంలో మనకు కూడా హక్కులు ఉంటాయి, లేకపోతే చేసిన విధానం తప్పు, ఒక ప్రాంత ప్రజల్ని పూర్తిగా ఇగ్నోర్ చేయడము, వారికి కొన్ని హక్కులు ఉంటాయి, వారికి బాధ ఉంటుంది, ఆ పెయిన్ అడ్రస్ చేయాలి, ఆ బాధను అడ్రస్ చేయడానికి ఎవరు లేరు అనే కోణంలో పెట్టిన పార్టీ Janasena పార్టీ. ఆ ప్రయాణంలో దాదాపు 10 ఏళ్ల పాటు మనము, అంటే మీరు కళ్ళతో చూశారు, మేము స్వయంగా అనుభవించాం. మేము ఎన్నెన్ని అరెస్టులు కావించబడ్డాం, ఎన్ని హౌస్ అరెస్టులు కావించబడ్డాం, మా అధినేతను సాక్షాత్తు హోటల్ బయట నుంచి పార్టీ గేటు దాటకోకుండా చేసిన విధానము, మాకంటూ హక్కులను, మినిమం హక్కులను కూడా కాలరాసిన విధానము. ఈ క్రమంలో ఎంతోమంది చనిపోయారు, ఎంతోమంది రక్తమోడారు, కొందరు అంగవైకల్యంతో చెందారు. అయినప్పటికీ కూడా ఆ భావజాలం, ఆ సిద్ధాంతం Janasena పార్టీకి ఉన్నటువంటి మూల సిద్ధాంతం బాధ్యత, రాజకీయాలంటే బాధ్యత తీసుకురావాలి, ఒక అకౌంటబిలిటీని తీసుకురావాలని ఒకే ఒక లైన్ మీద ఆ సిద్ధాంతాన్ని నమ్ముకొని మేమందరం ఈరోజు ఈ ప్రయాణాన్ని కొనసాగించాం. దాదాపు 12 ఏళ్ల పాటు అంటి పెట్టుకుని ఉన్నాం, అదే భావజాలంతో నడుస్తున్నాం. సో భావజాలంతో కనెక్ట్ అయిన ప్రతి ఒక్కరూ కూడా Janasena పార్టీతో ఎప్పటికీ ఉంటారు. ఆ భావజాలం అనేది ఎందుకు అంటే సొసైటీ కన్సర్న్తో ఉన్నవాళ్ళు, ఈ సమాజం, దేశం నాది, నా దేశానికి నేను ఏమన్నా చెయ్యాలి అనే భావజాలం నేను చెప్తున్నాను మెయిన్. ఆ భావజాలము ఉన్నవాళ్ళు మా అధినేత ఆలోచనలకు తగ్గట్టుగా ఈ ప్రయాణంలో కొనసాగించడానికి ముందుకొచ్చిన ప్రతి ఒక్కరికి, ఇన్నాళ్ల పాటు పార్టీకి సర్వీస్ చేసి పార్టీని ప్రజల్లోకి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి మరోసారి హార్దిక ధన్యవాదాలు. వారందరినీ ఈ సమయంలో గుర్తు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. సో అధికారం వచ్చింది కాబట్టి విర్రవీగాలని కూడా మా అధినేత
అంటే ఇక్కడ వివేక్ బాబు గారు, ఇక్కడ ఏంటంటే ఈరోజు పార్టీ పెట్టినటువంటి క్రమంలో చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. కనీసం పోటీ చేసినటువంటి 2 స్థానాల్లో కూడా గెలవలేదు అని చెప్పేసి చాలామంది అవహేళన చేశారు. అసెంబ్లీ సీటు కాదు కదా గేటు తాకనివ్వమని చెప్పేసి రకరకాలైనటువంటి మాటలు అన్నారు. కానీ ఈరోజు 11 ఏళ్ళు కాలగర్భంలో కలిసిపోయాయి. ఈ 11 సంవత్సరాల తర్వాత ఎవరైతే అసెంబ్లీ గేటు కూడా తాకడు అని చెప్పి అనుకున్నారో ఆయన ఈరోజు ఎవరైతే విమర్శించారులేండి అది, సో ఆయన ఈరోజు దేశవ్యాప్తంగా ఒక చరిష్మా ఉన్నటువంటి రాజకీయ నాయకుడిగా, అంటే ఇప్పటివరకు కూడా పవన్ కళ్యాణ్ గారి చరిష్మా లేదని కాదు, సో ఆయన ఒక సినీ నటుడిగా మంచి పేరుంది. అయితే ఈరోజు పొలిటికల్ నాయకుడిగా, అంతేకాకుండా పరిణతి చెందినటువంటి ఒక వ్యక్తిగా ఈరోజు భారీ ఎత్తున ఆయనకి దేశవ్యాప్తంగా కూడా మంచి పేరు వచ్చినటువంటి పరిస్థితి. సో ఈ పరిణామ క్రమంలో పవన్ కళ్యాణ్ గారు పడినటువంటి బాధలు మీరు చెప్పినట్టు మీరు చూశారు, మేము చూసాం, అలాగే పార్టీ క్యాడర్ పడినటువంటి బాధలు అందరూ కూడా చూసినటువంటి సిచ్యువేషన్. ఇప్పటి వరకు ఓకే, మరి నెక్స్ట్ ఏంటి?
అంటే మొదటి నుంచి చెప్తున్నట్టు ఎవరైనా గెలుపులు ఓటములు లేకపోతే అధికారం ఇవ్వడం అనేది ప్రజల చేతుల్లో ఉంటుంది. ఆయన అసెంబ్లీ గేటు తాకాలనా వద్దా, అసెంబ్లీలో కూర్చోవాలనా వద్దా, లేకపోతే అత్యున్నత సీట్లో కూర్చోవాలా వద్దా, కుర్చీలో కూర్చోవాలా వద్దా, ఏ కుర్చీలో కూర్చోవాలనేది ప్రజలు నిర్ణయించేది. మీరు నేను ఇంకొకరు నిర్ణయించి కామెడీగా డైలాగులు మాట్లాడి ఈరోజు ప్రతిపక్ష హోదా కోసం కోర్టు ఎక్కిన వాళ్ళు కాదు మాట్లాడాల్సింది. కాబట్టి అత్యున్నత స్థానానికి చేర్చాల్సింది కూడా ప్రజలే. కాబట్టి ఆ ప్రజలకి ఈ 12 ఏళ్లలో మేము ఏం చెయ్యాలనుకుంటున్నాము, మేము ఏం చేస్తే బాగుంటుంది అనేది గత ఎన్నికల్లో గత ఏడాది చెప్పడం జరిగింది క్లియర్గా. అందుకే మాకు 21-21 స్ట్రైక్ రేట్తో ఆయన్ను పార్టీని ఆదరించారు ప్రజలు. సో ఇక్కడ జాతీయ నాయకుడుగా ఎమర్జ్ అవ్వడానికి లేకపోతే ఆయన చరిష్మా దేశవ్యాప్తంగా ఉందని చెప్పడానికి కారణం ఏంటంటే ఆయన విధానం, ఆయన పాటించే విధానం, ఆయన ఆలోచనలు, సమాజం పట్ల దేశం పట్ల ఆయనకున్న కమిట్మెంట్ ఆయన అలా ముందుకు తీసుకెళ్తుంది. సో ఆయన ప్రత్యేకంగా నాది ఇది అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆయన నేను నడిచి చూపిస్తాను, మీరు ఫాలో అయితే అవ్వండి, లేకపోతే లేదు, నా దారి ఇది అని మొదటి నుంచి ఆయన ఒకే మాట చెప్తూనే ఉన్నారు. నేనేది చెప్పను, చేసి చూపిస్తాను, నడిచి చూపిస్తాను, మీరు దాన్ని ఫాలో అవ్వండి అని ఆలోచనతో మొదటి నుంచి వెళ్తున్నారు. కాబట్టి ఆయన ఆలోచన, సిద్ధాంతాలు, ఆశయాలు ఏదైతే ఉన్నాయో అవే ఆయన దేశ నాయకుడిగా లేకపోతే టువర్డ్స్ దేశమంతా తన వైపు చూసేలాగా తిప్పుకుంది తప్ప ఆయన ప్రత్యేకంగా దేశం నా వైపు చూడాలని ఏ రోజు అనుకోలేదు. ఆ పరిణామ క్రమంలో 2014లో మోడీ గారిని కలవడం, మోడీ గారితో మళ్ళీ మధ్యలో రాష్ట్ర హక్కుల మీద విభేదించడము, తరువాత రాష్ట్రం పట్ల ఆయనకున్న కమిట్మెంట్ని తిరిగి ఎన్డీఏ కూటమి గుర్తించడము, ఆయనలో ఉన్న ఆ ఆలోచన విధానం, ఆ యొక్క ఫైర్ ఏదైతే ఉందో ఆయన అలాగే అంటి పెట్టుకొని రాష్ట్రం పట్ల దేశం పట్ల ఆయనకున్న కమిట్మెంట్ జాతీయ నాయకత్వం గుర్తించడం అనేది ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం.
Okay.
ఆయనకంటే ఒక ప్రత్యేకమైన నమ్మకం, ఆయన మీద ఒక నమ్మకం ఉంది, ఆయన మీద ఒక ప్రత్యేకమైన గౌరవం ఉంది. ఆయన అంటూ అనుకుంటే ఖచ్చితంగా ప్రజలకు మంచి మేలు చేసే వ్యక్తి అనే కోణాన్ని జాతీయ నాయకత్వం గుర్తించింది. సో ఆ గుర్తింపు అనేది ఎలా ఉంటుందంటే మనము వివిధ సభల్లో మోడీ గారే సాక్షాత్తుగా, అలాగే బీజేపీ పెద్దలు, అలాగే ఎన్డీఏ భాగస్వామి పక్షాలు ఆయనకి ఇస్తున్న గౌరవం ఎక్కడికి వెళ్ళినా కూడా అనేది మనం క్లియర్గా స్పష్టంగా చూడొచ్చు. సో ఈ గౌరవం అంతా కూడా మేము మళ్ళీ తిరిగి ప్రజలకే ఇస్తున్నాము. ప్రజలు ఈరోజు ఆదరించారు, ఆయన ఆలోచనలు తగినట్టు ప్రజలు మమ్మల్ని అంత గౌరవించారు.
Okay.
సో ఆ కోణాన్ని మేము ప్రజలకు పదే పదే ఎమర్జ్ చేస్తున్నాం, దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నాం.
Okay, yeah Vamshideep గారు, యా గుడ్ మార్నింగ్ అండి. సో మొత్తానికైతే